శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమ శివాయ. భక్త మాహేశ్వరులకి తెలియజేయడం ఉండగా, ఈ యొక్క క్షేత్రం శంకర్పల్లి మండల్ చందిప్ప గ్రామంలో ఉంది. ఇది మన రంగారెడ్డి డిస్టిక్లో శంకర్పల్లి మండల్ చందిప్ప గ్రామం. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్ర సహిత మరకత లింగేశ్వర స్వామిగా ఉద్భవించడం జరిగింది. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి భక్తుల యొక్క కోరికలు, అలాగే వారికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలను, వారికి ఉన్న సమస్యలన్నీ కూడా నెరవేర్చుకుంటూ భక్తులను అనుగ్రహిస్తూ ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. ఇక్కడ స్వామివారికి విశేషం ఏమిటంటే ఆ బ్రహ్మసూత్రం, అందులో మరకతం. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నంత మాత్రానే సకల పాపాలు తీరిపోయి పునర్జన్మ ప్రాప్తిస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఈ క్షేత్రంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కానీ వాటి నుంచి విముక్తి పొంది మరి ఒక జన్మని ఇవ్వడానికి స్వామివారు ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు వచ్చేసి బుధవారం, గురువారంలో స్వామివారికి అభిషేకించుకున్నచో మీ యొక్క అనారోగ్య సమస్యలు తీరుతాయి. అలాగే ఐదు మాస శివరాత్రులు ఇక్కడ స్వామివారికి అభిషేకించినచో సంతాన ఫలం కలుగుతుంది. అలాగే ఇక్కడ పౌర్ణమి రోజు ఏదన్నా అభిషేకం చేయించుకొని ఏదన్నా కార్యక్రమం నిర్వహించి స్వామివారి యొక్క కోరికను కోరుకుంటే మీ యొక్క కోరిక తప్పకుండా స్వామివారు నెరవేరుస్తారు. ఇక్కడికి భక్తులు విశేషంగా విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే ఈ రాయి శివలింగం అని భక్తుల నమ్మకము. ఏదైనా కోరిక కోరుకొని దాని మీద చేతులు పెట్టినప్పుడు శివలింగము తిరిగితే శివుడు కరుణించాడని, తమ కోరికలు నెరవేరుతాయని భక్తులకు ప్రగాఢ విశ్వాసం.